ప్రియమైన మా ఆత్మీయ అన్నయ్య గారికి, జాయింట్ డైరెక్టర్ BOUI దైవజనులకు యేసుప్రభు పేరట ప్రత్యేకమైన వందనాల. క్వశ్చన్ ఏంటంటే, రాజకీయాలను మీరు ప్రోత్సహించడం లేదు, అలాగే రాజకీయాల్లోకి వెళ్ళటం వాక్యానుసారం కాదు అని మీరు చెబుతున్నారు. మరి అధికారాన్ని ఇచ్చేది దేవుడే అని మీరు వాక్యానుసారంగా వివరిస్తున్నారు. మరి ఇంతకీ అధికారాన్ని దేవుడు ఇచ్చినప్పుడు తన పిల్లలను రాజకీయాల్లోనికి వెళ్ళకూడదు అని ఎలా చెప్పగలరు? దయచేసి వివరించండి. తప్పు పట్టడానికి కాదు, తెలుసుకోవడానికి ఆలోచన తప్ప మరి ఇంకొకటి లేదన్నయ్య. తప్పైతే క్షమించండి. ఇంతకీ క్రైస్తవులు రాజకీయాల్లోనికి వెళ్ళవచ్చా, వెళ్ళకూడదు? దయచేసి వివరించగలరు. మీ సహోదరుడు రత్నం, హైదరాబాద్ నుంచి. ఓకే, రాజకీయాల్లో ఉండటం, రాజకీయాలు అనేది ఒక భాగం, అంటే మనుష్యుల పాలనలోని ఒక భాగం రాజకీయం. రాజరికం అంటే ఏంటి? ఏలికం, ఏలిక. రాజు అంటే ఏలిక, ఏలేవాడు రాజు. ఆ రాజు ద్వారా చేసే శాసనం, తీసుకున్న నిర్ణయం, అదే రాజకీయం, అధికారం. ఈ రోజున రాజకీయం అంటే పదం మారిపోయింది రండి, వదిలేండి, అదంతా కూడా ఒక తప్పుడు తడికగా మారిపోయింది, దాని మూలం పోయింది. నిజానికి రాజకీయము అంటే ఏంటంటే ప్రజలను మేలు కోరి పరిపాలించే పాలనే రాజకీయం. ఒక రాజుగా ప్రజల పక్షాన మేలు చేసే ఒక అధికారి, అతడు రాజు, అతడు చేసేది రాజకీయం. సరే, ఇప్పుడు రాజకీయాలలోని అధికారులు, పెద్దలు వీళ్ళంతా కూడా దేవుని వల్ల నియమించబడినవి అని బైబిల్లో ఉంది. ఏమని? రోమపత్రిక 13వ అధ్యాయం మొదటి వచనం. రోమాపత్రిక 13వ అధ్యాయం మొదటి వచనం ఏమనుంది అక్కడ?
ప్రతివాడును పై అధికారికి లోబడి ఉండవలెను.
ప్రతివాడు పై అధికారికి లోబడి ఉండాలి, ఎందుకంటే దేవుని వలన కలిగినది తప్ప ఏ అధికారం, ఏ అనేసరి చూడండి, ఏ అధికారమును లేదు.
ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి.
ఉన్న అధికారములు దేవుని వలననే నియమించబడినవి. ఉన్న అధికారములు దేవుని వలననే నియమించబడినవి. ఇంకా
కాబట్టి అధికారులను ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించిన వాడు.
కాబట్టి అధికారులను ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించువాడు.
ఎదిరించువారు తమ మీదకి తామే శిక్ష తెచ్చుకుందురు.
అలా ఎదిరించేవాళ్ళు తమ మీదికి తామే శిక్ష తెచ్చుకుందురు. కనుక అధికారులను దేవుడు నియమిస్తున్నాడు.
నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు.
నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు అంటున్నాడు చూడండి.
పరిచారకులు.
ఇంకా కిందకి వెళితే 4వ వచనంలో ఎవరు వాళ్ళు?
నాలుగో వచనం.
దేవుని పరిచారకులు అంటే లా, ఏమండి, ఆర్డర్, లా అండ్ ఆర్డర్ అంటారు. పోలీసు వ్యవస్థ లేకపోతే ఏముంటుందండి సమాజంలో? దొంగోళ్ళు, నరహంతకులు రెచ్చిపోరు. వాళ్ళు ఉన్నారని కొంతవరకైనా సామాన్యుడు, సగటు మనిషి ఆనందంగా బ్రతకగలుగుతున్నాడు. మీకు ఇబ్బంది కలిగిన వెంటనే పరిగెత్తుకుని వెళ్ళేది రక్షణ కోసం ఎక్కడికి? రక్షక భటుల దగ్గరికి, అంటే పోలీస్ యంత్రాంగం దగ్గరికి మనం వెళ్ళాలి. ఎవరు వాళ్ళు? దేశంలోని శాంతి భద్రతలను కాపాడేది పోలీస్ డిపార్ట్మెంట్ అయితే, ఇతర శత్రు దేశాల నుంచి కాపాడేవాళ్ళు Indian army, air force and navy దళాలు. వీళ్ళంతా కూడా శాంతి భద్రతలను కాపాడేవాళ్ళు. వాళ్ళెవరు? దేవుని వలన నియమించబడిన వాళ్ళు. ఏమండి, ఉన్న అధికారములు దేవుని వల్ల నియమించబడినవే అంటున్నాడు కదా, కనుక అధికారులు లోబడి ఉండండి అని అంటున్నాడుగా. మరి సోదరుడు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, రత్నం, రాజకీయాలకు వెళ్ళకూడదని ఎలా చెప్పగలరు? వెళ్ళకూడదని మనం ఏం చెప్పట్లేదు. ఏమండి, ప్రజలు మంచి కోరి రాజకీయంలోనికి వెళ్ళి చేయగలవా నువ్వు మంచి? నువ్వు మంచి చేయగలవా? నీ పై అధికారులు, అందులో చాలా మోసాలు ఉన్నాయి, చాలా అన్యాయాలు ఉన్నాయి, చాలా దోపిడీలు ఉన్నాయి. వాటిని కాదని ఒక ప్రజానాయకుడుగా నువ్వు ఎలా చేయగలవు? చేసే సమర్థత ఉంటే చెయ్యు. మంచి చేయడానికే నాయకుడు ఉన్నాడు. ఏమండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో గతంలో కూడా ఈ మాట మీకు చదివించాను, రాజకీయం పాఠంలో, దేవుని రాజకీయం పాఠంలో. ఒకసారి మరలా చూద్దాం, జ్ఞాపకం చేస్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయంలో 28, 29, 28 కూడా చదువుతామండి. 28.
మరియు దేవుడు సంఘములో
దేవుడు సంఘములు అంటాడు. సంఘములు అంటే మనలో, క్రైస్తవులలో సంఘములో మొదట కొందరిని అపోస్తలులుగాను, కొందరినేమో ప్రవక్తలుగాను, పిమ్మట కొందరిని బోధకులుగాను, అటు పిమ్మట కొందరిని అద్భుతములు చేయువారుగాను, తరువాత కొందరిని స్వస్థపరచు కృపావరములు గలవారిగాను, కొందరిని ఉపకారములు చేయువారుగాను, కొందరిని ప్రభుత్వములు చేయువారిగాను అంటున్నాడు చూడండి.
మొదట కొందరిని, పిమ్మట కొందరిని ప్రవక్తలు, పిమ్మట కొందరిని అటు పిమ్మట అద్భుతములు చేయువారు, తరువాత స్వస్థపరచు కొందరు.
ప్రభుత్వము, గవర్నమెంట్ అంటే ప్రభుత్వ పాలన. ప్రభుత్వం ఎవరు? అధికారులు, ప్రభుత్వ అధికారులు. ఏమండి, నాయకులు, ప్రభుత్వ నాయకులు. వాళ్ళే కదా ప్రభుత్వాన్ని స్థాపించేవాళ్ళు.
మరి వాళ్ళు ఎవరు? వాళ్ళు ప్రభుత్వములు చేయువారుగాను అంటున్నాడు చూడండి. కొందరిని ప్రభుత్వములు చేయువారిని గాను దేవుడే నియమించాడా? సంఘములో ఉన్నారా? తప్పే ఉందండి. ఒక కలెక్టర్గా ఉండడం తప్పేం లేదు. ఒక ప్రజా నాయకుడిగా ప్రజా సంక్షేమం కోసం ఉండడం తప్పులేదు. ఏమంటే క్రైస్తవులకు ఇబ్బంది కలిగేటప్పుడు క్రైస్తవుల పక్షాన క్రైస్తవులు గళం వినిపించడానికి అసెంబ్లీలోను పార్లమెంట్లోనూ ఉంటే తప్ప? తప్పేం లేదు. కానీ అక్కడ అందరూ దొంగలైనప్పుడు, అక్కడ నీ మాట చెల్లనప్పుడు, నువ్వు అధికారంతో అక్కడికి వెళ్ళినా నీ మాటను ఎవరు పట్టించుకోలేనప్పుడు అప్పుడు నిష్ప్రయోజనం. ఎందుకంటే మెజారిటీ అంతా కూడా దోపిడి దొంగలుగా ఉంటే నువ్వు ఒక్కడవే మంచివాడుగా ఉన్నంత మాత్రాన్ని ఏం చేయగలవు? ఏమంటే ఒక్క మంచి వ్యక్తి అయినంత మాత్రాన రాష్ట్రం అంతా మారిపోతుందా? కాదండి. ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు అందరూ మంచివాళ్ళుగా ఉంటేనే ప్రజలకు మేలు జరిగేది. కాబట్టి రాజకీయాల్లోనికి వెళ్ళటం తప్పేం కాదు. ప్రజాక్షేమం కోసం నేను ఒక అధికారిగా ఉండి, ఒక రాజకీయ నాయకుడిగా ఉండి క్రైస్తవులు నేను కాపాడుతాను ఇతర ప్రజలతో సమానంగా అంటే వెరీ గుడ్, కాపాడు, నీ ధర్మాన్ని నువ్వు చెయ్యి, బైబిల్ ఏం తప్పు అంద దాన్ని. కానీ ప్రజలను మోసగించకు. అక్కడికి వెళ్ళిన తర్వాత, అధికారం వచ్చిన తర్వాత నువ్వు లంచాలకు లొంగిపోకు, తప్పుడు నిర్ణయాలు తీసుకోకు, ప్రజలకు కీడు చెయ్యకు. అదండి, ఇది రాజకీయ నాయకులలో ఉండవలసిన లక్షణం. అలా ఉండొచ్చా మంచివాళ్ళకంటే? మంచివాళ్ళుగా నాయకుడిగా ఉంటారంటూ ఉండయ్యా, తప్పేమీ లేదు. ఉండి క్రైస్తవుల పక్షాన ఉండు. మొదటి శతాబ్దంలో పౌలు గారిని కాపాడిన వాళ్ళు కూడా ప్రభుత్వంలోని కొంతమంది అధికారులు, వాళ్ళు పౌలు గారికి స్నేహితులు. అలాగే యేసుప్రభు వారికి ఉపచారం చేసిన స్త్రీలలో కొంతమంది ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, పొంతి పిలాతు దగ్గర పనిచేసిన వాళ్ళు ఉన్నారు, ఏమండి గవర్నమెంట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. ఎందుకున్నారు? మంచి కోసం. కనుక నీవు దేవునికి లోబడి మంచి చేసే గుణం నీకున్నప్పుడు చెయ్యకూడదు అనడానికి ఎవరికి అధికారం లేదు. చెయ్యి నాయన, మంచి చెయ్యి. కనుక రాజకీయాల్లోనికి వెళ్ళటం మంచిదేనా అంటే మంచిదే. దేనికి? వాళ్ళలా చేయడానికి కాదు. నీ నియోజకవర్గ ప్రజలకు లేదా క్రైస్తవుల పక్షాన ఒక నాయకుడుగా ఈ దేశంలో బైబిల్ రాజ్యాంగబద్ధంగా ప్రకటించబడడానికి నువ్వు ఒక నాయకుడిగా మారుతావా? అంటే మా గళాన్ని వినిపించే ఒక స్వరంగా నువ్వు ఉంటావా? ఓకే, ఉండు. ఎందుకంటే నిన్ను నన్ను అసెంబ్లీలోకి రానివ్వరు. ఏమండి నేను అసెంబ్లీలో మైక్ ఇవ్వండి నేను మాట్లాడతానంటే ఇవ్వరు. ఏమండి పార్లమెంట్లో ఢిల్లీలో నాకు ఇవ్వండి అంటే ఇవ్వరు. అక్కడ మాట్లాడాలి అంటే, చట్టసభలోనికి అడుగు పెట్టాలి అంటే నువ్వు ప్రజాక్షేత్రంలో ఎన్నికల్లో నువ్వు నిలబడి గెలవాలి. అప్పుడే అక్కడికి వెళ్ళిన తర్వాత తన గళాన్ని వినిపించి ఒక అన్యాయాన్ని, ఒక తప్పుని అడ్డగించాలి, అడ్డగించాలి. మొన్న మణిపూర్ సంఘటన జరిగింది కదండి, దేశమంతా దాని గురించి మాట్లాడుకుంది. ఆ మణిపూర్కి సంబంధించి ఎన్నుకోబడిన ఒక నాయకుడు, గెలుపొందిన ఎంపీ, మెంబర్ ఆఫ్ పార్లమెంట్, మొన్న పార్లమెంట్లో మాట్లాడుతూ, మోదీ గారు మీరు చంద్రమండలానికి వెళ్ళడానికి సిద్ధపడుతున్నారు, లేదంటే రాకెట్ ఎక్కడానికి సిద్ధపడుతున్నారనే పుకార్లు మాకు వినిపిస్తున్నాయి, లేదా రాకెట్ని పంపడానికి సిద్ధపడుతున్నారు అనే పుకార్లు మాకు వినిపిస్తున్నాయి. మీరు ముందు చంద్రమండలానికి వెళ్లే ముందు, ఇస్రో శాస్త్రవేత్తల దగ్గరికి వెళ్లే ముందు ఒక్కసారి మణిపూరు రండయ్యా అని పిలుస్తున్నాడు. ఎవరనగలరా మాట? అక్కడ అతను చెప్పుకోవాలి జవాబు దానికి. ఏమండి, అక్కడ అతను అడిగే అధికారం ఉంది. ఎందుకు? Because elected member of parliament, ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకుడు, మణిపూర్ ద్వారా ఎన్నుకోబడిన నాయకుడు. అందుకే మణిపూర్లో జరిగిన సంఘటనలు గళమిప్పుతున్నాడు. అక్కడ ఎంత అన్యాయం జరిగింది, మీరు ఎందుకు పట్టించుకోలేదు, మీరు ఎందుకు రాలేదు ఎప్పటివరకు మణిపూర్కి, దాని వెనకాల జరిగిన విషయాలేంటి, భూతగాదాలా, మైనింగ్ తగాదాలా, ఇవన్నీ ఏంటి, చాలా ఉన్నాయి దాంతో ముడిపడి. కులాంతర భయంకరమైన విభేదాలు అన్నీ చాలా ముడిపడ్డాయి దాంతో. వీటి కోసం మీరు ఎందుకు గళం విప్పలేదు, అసలు మీరు ఎందుకు మణిపూర్ రాలేదు, తర్వాత మీరు చంద్రుడి మీదకి వెళ్తురు కానీ, లేదా ఎవరైనా పంపుదురు కానీ, ముందు మా దగ్గరికి రండి అని మాట్లాడుతున్నాడు. అంటే ఇది ఎందుకు చెప్పానంటే, చట్టసభల్లో మాట్లాడాలి అంటే అధికారం, ఎన్నుకోబడిన వాడుగా ఉండాలి. అంటే మరి రాజకీయ నాయకుడే కదా, రాజకీయ నాయకుడే ఎంపీగా ఉంటాడు. అతను మరో పేరు రాజకీయ నాయకుడు, మినిస్టర్. కనుక నాన్న, ప్రజలను క్షేమంగా కాపాడే ఏ నాయకుడైనా మంచివాడే, ప్రజానాయకుడే. ఆ ప్రజానాయకుడిగా ఎవరైనా మారొచ్చు అంటే మారొచ్చు, తప్పు లేదు, ప్రజానాయకుడిగా మారండి. ఓకేనా?